హాయ్, హలో, నమస్తే అందరికీ welcome. మనతోని ఉన్నారు గుమ్ముల రాజు. హాయ్, హలో అండి, ఏం చేస్తున్నారు ఇక్కడ?
హాయ్ అండి.
ఇదంతా సెటప్ అనేది ఒకటి వైర్లతోని ఆ, ఇట్లా కట్టెలు అవి ఇవి అని పెట్టేసి ఒక సెటప్ అనేది చేసేసిల్లు. అంటే ఇది ఏ చెట్ల కోసమా లేకపోతే ఏదైనా ఉంటది కదా మీకు ప్లాన్ ఏంటిదో కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది యాక్చువల్గా వచ్చేసి మనకు టమాటా ఉంటుంది కదా, టమాటా అనేది మామూలుగా నేలపైన పారిస్తే కనుక మనం టమాటాకి నీళ్ళు పెట్టినప్పుడు ఆ టమాటా పండు పండినప్పుడు అవి నేలపైన పడి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి అన్నట్టు.
ఉమ్, ఉమ్, అవును.
అట్లా ఈల్డింగ్ అనేది చాలా తక్కువ అయిపోతుంది, చెట్లు కూడా త్వరగా పాడైపోతాయి.
ఓకే. ఉమ్,
సో అట్లా కావద్దని చెప్పేసి మనం ఏం చేసినామంటే ఇట్లా ఈ తీగలతో సెటప్ చేసినట్టు జాలిలాగా తక్కువ తక్కువ బడ్జెట్లో
ఓకే, లో బడ్జెట్లో వచ్చేసి మీరు కింద కాకుండా పైన చేస్తారా ఇట్లా?
పైన ఇట్లా చేస్తే ఏమవుతుందంటే చెట్లు అనేటివి ఇట్లా పెరిగి ఈ కొమ్మలు అనేటివి వీటిపైన ఇట్లా పైన పారుకొని తీగలాగా పారుకొని ఆ టమాటా అనేది చాలా దిగుబడి ఎక్కువ వస్తుంది అన్నట్టు.
ఓకే ఓకే. మ్మ్హ.
ప్లస్ రోగాలు కూడా ఏమి ఎక్కువ రావు అన్నట్టు, ఎందుకంటే కింద నుంచి ఇట్లా గాలి ఆడుతుంది కాబట్టి,
మ్మ్హ. అవునవును, మనకి వెంటిలేషన్ బాగుంటది కాబట్టి ఓ ఆ ప్రకారం వెళ్ళిపోయిలా.
వెంటిలే వెంటిలేషన్ బాగుంటుంది కాబట్టి రోగాలు కూడా ఎక్కువ అటాక్ కావు అట్లా.
ఓకే ఓకే.
అందుకోసం అనేది పొద్దుటి నుంచి చేసినాము. మార్నింగ్ నుండి స్టార్ట్ చేస్తే, అంటే మార్నింగ్ అంటే లెవెన్ అట్లా, లెవెన్ కల్లా అట్లా ట్రై చేస్తే ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది.
ఉమ్,
ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఇక్కడ చూపిస్తాం. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు అంటే మనకు లో బడ్జెట్లో అయిపోవాలి, ఎక్కువ బడ్జెట్ మనం తీసుకోవద్దు కదా.
అవునవును. Okay okay.
So మనకి మనకు ఖర్చు అయింది ఏమంటే మనకి తీగ తీగ అనేది ఇది బైండింగ్ వేరు.
ఓకే, ఇది బైండింగ్ వైర్ ఉన్నట్టుంది కదా?
ఇది ఈ వైర్ అనేది మనకి కిలోకి వంద రూపాయలు, రెండు కిలోలు పట్టింది మనకి.
ఓకే.
ఇంకా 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 మిగిలింది, ఇంకా మొత్తం రెండు కిలోలు అయిపోలేదు.
సేఫ్టీ సైడ్ కట్ చేసి ఉంటుందని చెప్పేసి మీరు టూ కేజెస్ తెచ్చుకున్నారా?
టూ కేజీ తెచ్చుకున్నాము. ప్లస్ ఇవి కర్రలు అంతే, ఒకటి రెండు మూడు మనం ఇక్కడ పింఛన్కి ఇట్లా కట్టుకున్నాము ఇవన్నీ.
అవునవును, డైరెక్ట్ అటు పెట్టేసేయాలి కదా.
ఇంకా మొక్కలు పెట్టలేదు, మొక్కలు పెట్టిన తర్వాత ఇవి పెట్టుకుంటే కనుక ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ ఇట్లా జాలి అల్లుకున్నాం అన్నట్టు. ఇట్లా అల్లుకుని ఇవి మన మొక్కలు వచ్చేసినాయి ఆల్రెడీ, అమ్మ తీసుకొచ్చింది చూడండి.
ఆహా, ఓకే ఫైన్.
ఇవి హైబ్రిడ్ నారు, ఇవి ఇట్లా పోసుకున్నాం. విత్తనం విత్తనం ఇంకా ఉన్నాయి ఇక్కడనే, విత్తు కూడా పోలేదు.
ఓకే ఓకే, కనిపిస్తుంది అక్కడ.
ఇంకా సాయంత్రం పూట పెట్టుకుంటున్నాం, ఎందుకంటే సాయంత్రం పూట పెట్టుకుంటే కనుక ఇప్పుడు మధ్యాహ్నం ఇట్లా పెట్టుకుంటే ఈ ఎండకి వాడిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి సాయంత్రం పూట పెట్టుకుంటున్నాము.
అవునవును.
చెట్టు నిగ నిఘా ఉంటుంది అన్నట్టు అట్లా.
ఓకే, బాగుంది బాగుంది.
ఇదంతా అదే హైబ్రిడ్ నారు. ఈ నారు పోసుకొని ఒక పదిహేను రోజులు అవుతుందా, ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అంతే.
ఓకే ఓకే, ఫిఫ్టీన్ డేస్కి మనకి ఇంత గ్రోత్ వచ్చింది. ఆ లోపు మీరు ఇదంతా సెటప్ చేసి పెట్టుకున్నారన్నమాట.
సెటప్ చేసి పెట్టుకున్నాం. ఇంతకుముందు దీంట్లో ఈ వరి ఉండే, అక్కడ చూడండి ఆ కట్టలు ఉన్నాయి కదా వరి కట్టలు, అవి అవి ఉండే, అవన్నీ తీసేసుకున్నాము.
అవునవును, కట్ చేసుకున్నారు కదా. ఓకే.
ఇప్పుడు వెంటనే అంటే ఇది అయిపోయిన తర్వాతనే పెడితే మళ్ళీ పదిహేను రోజులు పడుతుంది కదా, ల్యాండ్ ఖాళీగా ఉంటుంది.
అవునవును.
అట్లా ఉండద్దని చెప్పేసి మనం వెంటనే వేసుకోవాలని చెప్పేసి ఒక పదిహేను రోజుల ముందే ఇది నారు అలుకున్నాము.
మ్మ్హ.
ఇప్పుడు నారు తీసుకుని ఇక్కడ పెట్టేసుకుంటాం. ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత ఈ పాదులు తవ్వుకున్నామంటే సరిపోతుంది.
ఓకే ఓకే.
ఇక మంచి వాటర్ వాటర్ వదులుకుంటాం అన్నట్టు అటు నుంచి
ఓహో, మీకు ఇక్కడ నుంచి వచ్చేస్తుందా మీకు వేస్ట్ వాటర్ వచ్చేసి మీకు?
వేస్ట్ వాటర్ ఉంటుంది, ప్లస్ మనం మంచి వాటర్ కూడా ఉన్నది. అక్కడ బావి ఉంది కదా, అది బావి.
అవునవును, అక్కడ.
ఆ బావి నీళ్ళే మనకి ఇక్కడ ఉపయోగపడతాయి అన్నట్టు.
Okay okay.
ఇక మన టర్కీ కోళ్ళు రేపటి నుంచి ఇవి దీంట్లోకి రావు, వీటిని బయటకు వదిలేస్తాం ఇక.
ఆహా.
ఎందుకంటే ఇక మళ్ళీ ఇక్కడ వచ్చి తొక్కేసినాయంటే చెట్లన్నీ చచ్చిపోతాయి అట్లా, అందుకోసం అని చెప్పేసి.
అవునవును. సో మీరు బ్యాకప్ ప్లాన్కి ఇది పెట్టేశారు అన్నమాట. బ్యాక్ యార్డ్లో ఇది మనకి బడ్జెట్లో ఇట్లా సెటప్ చేసుకున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గుమ్మల రాజు అన్నట్టు పర్సన్ పేరు వచ్చేసి. సో మనకి లో బడ్జెట్లో ఆల్సో మనం బ్యాక్ యార్డ్లో చేసుకోవచ్చు, మరీ ఎక్కువ బడ్జెట్లో కాకుండా అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అయిపోద్ది. మీరు అక్కడ ఈ టమాటా నారు చూసుకున్నట్లయితే కూడా చాలా హెల్దీగా బాగుంది, హైబ్రిడ్ అని చెప్పారు. మరి
ఇంకా ఉంది నారు. ఇది విత్తనం వచ్చేసి
మొత్తం ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నారు? మీకు ఇది కాస్ట్ ఎంత పడింది?
మనం ఒకటి ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాము, దానికి మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది.
ఓకే.
ఇవి కొన్నే కొన్నే తీసుకున్నాం విత్తనాలు, ఇంకా ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ పెట్టుకుంటాం అన్నట్టు. ఎందుకంటే ఒకసారి అంత పంట పెట్టేస్తే ఒకసారి అంత వస్తుంది కదా, అట్లా స్టెప్ బై స్టెప్ ఇరవై రోజులకు ఒకసారో లేదంటే నెలకు ఒకసారో పెట్టుకుంటాం అన్నట్టు.
ఆహా. ఓకే ఓకే.
అట్లా పెట్టడం స్టార్ట్ చేద్దాం ఇక. ఒక రెండు రెండు మూడు మూడు పెట్టుకుంటే సరిపోతుంది అంతే కదా.
రెండు రెండు మూడు మూడు పెట్టేస్తే సెట్ అయిపోద్ది అది.
చూడండి,
ఆహా, ఓకే. అది అది పద్ధతి అన్నమాట అట్లా పెట్టాలని.
అంటే ఇది హైబ్రిడ్ కదా, అందుకోసం అని చెప్పేసి మనం రెండు రెండు కానీ మూడు మూడు కానీ పెట్టుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్హు.
పెట్టే మనకు మొక్కకి మొక్కకి మధ్యలో రెండు అడుగులు కానీ మూడు అడుగులు కానీ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్హు.
ఇట్లా మధ్యలో పెట్టుకుంటే ఏమంటే చెట్టు ఇట్లా పైకి వస్తుంది, ఈ కొమ్మలు అనేటివి ఇట్లా పరుచుకుని పోతాయి అన్నట్టు. ఇట్లా
ఓహో, ఈ మధ్యలో గ్యాప్స్ అయితే ఏవైతే ఉన్నాయో అందులో నుండి పైకి వచ్చేస్తుందా?
పైకి వస్తుంది అన్నట్టు.
ఆహా, ఓకే ఓకే.
ఇది పెట్టేసి దీంట్లో ఇది పెట్టుకో.
సో ఈ విధంగా వచ్చేసి మనం ఇదొక పద్ధతిలో మనం చేసుకోవాలి.
నీళ్ళు పోసే అవసరం లేదు కానీ మూడు పెట్టు, ఇట్లా మంచిగా ఉంటే మూడు పెట్టు, చిన్నగా ఉంటే నాలుగు పెట్టు. ఏర్పడి దగ్గర కొని
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి రాజుగారు ఇక్కడ ఎర్రలు కూడా వస్తున్నాయి కదా మనకి, ఎర్త్ వామ్స్ అంటాం మనం ఇంగ్లీష్లో.
ఈ ఎర్త్వామ్స్ ఎందుకంటే ఇవి ఇవి ఎన్ని ఎక్కువగా ఉంటే మనకు హెల్త్ సాయిల్ హెల్త్ అనేది అంత బాగుంటుంది అన్నట్టు.
ఓహో, సో
ఎందుకంటే అవి కంపోస్ట్ని తయారు చేస్తాయి అన్నట్టు. అంటే ఈ చెత్త చెదారం అంతా తినేసి మనకు కావాల్సిన వర్మి కంపోస్ట్ అని పేరు మీద వినే ఉంటారు.
అవునవును.
ఆ వర్మి కంపోస్ట్ అనేది ఇప్పుడు మనం వేలల్లో పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆహా, ఓకే ఓకే.
ఇవి అట్లా ఇవి కనుక ఉంటే మనకి ఇవే నేచురల్గా తయారు చేస్తాయి అన్నట్టు వర్మి కంపోస్ట్ని. ఇట్లా
ఓకే ఓకే ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది కదా, ఇవి ఎర్త్వామ్స్ వచ్చేసి ఫార్మర్స్కి చాలా ఫ్రెండ్లీ అని చెప్పి సంథింగ్ ఉంటుంది.
అవును,
సో ఇట్లా
అవన్నీ ఉంటే కనుక మనకి అంత మంచిది అన్నట్టు, మన ల్యాండ్కే మంచిది.
మ్మ్హ్మ్, ఓకే ఓకే.
మనం ఇవి
సో ఇట్లా ప్రతి ఒక్క బాక్స్కి వచ్చేసి మనం ఆ, ఇట్లా వేసుకోవాలా?
ప్రతి ఒక్క బాక్స్లో మనం లెంత్ సరిపోతుంది దీనికి.
ఓకే.
ఇవి పైన వచ్చేసి కొమ్మలు అనేవి మళ్ళీ ఇవి దీనిపైన వారుకుని పోతాయి అన్నట్టు.
అవును, జనరల్గా ఇప్పుడు చాలా మందికి బ్యాక్ యార్డ్లో తవ్వినట్లయితే వాళ్ళకి నార్మల్గా ఎర్త్వామ్స్ అనేటివి రావు, ఎర్రలు వచ్చేసి. సో మీకు వచ్చేస్తున్నాయంటే ఇంత ఈజీగా మీది సాయిల్ హెల్త్ అనేది చాలా బాగుంది.
మేము ఎక్కువ బాగుంది. ప్లస్ మేము ఎక్కువ మెడ్ ఏమంటారు దాన్ని, ఫర్టిలైజర్స్ కానీ అవి ఎక్కువ అడుగు మందులు వాడలేదు, అందుకోసం వల్ల అవి వస్తున్నాయి.
ఫెర్టిలైజర్స్ యూజ్ చేయరా? ఆహా.
అడుగు
మీకు కోళ్ళు ఉన్నట్టున్నాయి కదా, మీరు ఏమైనా ఎరువు ఇందులోకి వాడతారా లేకపోతే ఎట్లా?
కోళ్ళ ఎరువు అనేది మామూలుగా ఏం వాడం, కానీ ఎప్పుడైనా అది ఎక్కువ అనిపించినప్పుడు ఆ పెంట మీద చల్లింది ఇక్కడ వెళ్తాం అంతే.
ఉమ్. ఆహా.
బాగా దగ్గర
సరే మేడం,
కొంచెం దూరం అంత దూరం బాగా దగ్గర ఊడుతుంది చెట్టు మంచిగా.
మళ్ళీ ఇంకెంత అయిపోతుందా? ఇంకా దీనిని అయితే ఇట్లా పెడదాము, పక్క దానికి కొంచెం దూరం దూరం పెడదాం.
సో ఇప్పుడు మనకి ముందే ఇప్పుడు వైర్లన్నీ ఎందుకు ఇట్లా సెటప్ చేసుకున్నారు? ఫస్ట్ టైం మీరు చెట్లు పెట్టుకున్న తర్వాత కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత మీరు ఇట్లా పెట్టేసుకుంటే అయిపోతుండే కదా. ఇప్పుడు మీకు తవ్వడం ఇబ్బందిగా లేదా, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పి?
ఇప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ ఫస్ట్ మనం మొక్కలు పెట్టుకుంటే కనుక ఈ తీగ కింద పడి మీద పడి అటు ఇటు లాగడానికి ఆ చెట్లే పాడైపోతాయి.
ఆహా, ఓకే ఓకే.
అందుకోసం అని చెప్పేసి కొంచెం ఇబ్బంది అయినా కానీ సెటప్ అయిపోయిన తర్వాతనే పెట్టుకుందామని చెప్పేసి అట్లా.
ఆహా.
మొక్క అనేది మనం పెట్టేది మొక్క కోసము.
అవునవును,
ఆ మొక్క పాడైపోయిన తర్వాత మనకి ఏం లాభం?
వాస్తవం అది.
మనకు కొంచెం ఇబ్బంది అయినా పర్లేదు, కానీ మొక్కలు మొక్కలు పాడైపోతే ఇంకేముంది, మళ్ళీ నెల రోజులు ఆగాలి, ఆ నారు పెట్టుకోవాలి, అది చేయాలంటే
మళ్ళీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది అంటారు.
అట్లా టైం వేస్ట్ కావద్దని
మ్మ్హ.
అట్లా.
అంటే మీరు ఎప్పుడు మీ బ్యాక్ యార్డ్ని మీరు ఫ్రీగా ఉంచేయరా, లేకపోతే ఏదో ఒక పంట వేస్తూనే ఉంటారా? టమాటా కానీ, ఇప్పుడు వరి ఉంది, వరి అయిపోయింది ఆల్రెడీ మీకు.
అవును అయిపోయింది, మొన్ననే అయిపోయింది, జస్ట్ త్రీ డేస్ అవుతుంది అయిపోయి. ఇది ఎందుకంటే ఇప్పుడు మనకున్నది తక్కువ ల్యాండ్.
అవునవును.
ఇప్పుడు మీరు రేట్లు చూస్తున్నారు కదా, టమాటాలు కానీ కూరగాయలు ఇంకా ఏదైనా కానీ చాలా రేట్లు ఉన్నాయి.
అవునవును.
మనకు బావి వాటర్ ఫెసిలిటీ ఉంది, కొంచెం దానికి తగ్గట్టు ల్యాండ్ ఉంది.
ఉమ్, అవును.
కొంచెం కష్టపడితే మనమే ఫ్రెష్గా తినచ్చు అన్నట్టు.
సో బయట మందులు పెట్టి పండించింది అంటే అందరూ వాడరు, కొందరు.
కొందరు కాదు, మందులు అనేది వాడకపోతే మీకు పంటలు అనేటివి రావు.
ఆ,
కావాలంటే మీరు ఆ చిక్కుడు అవన్నీ ఉన్నాయి కదా చూడండి, పేను బంక అనేది ఒకటి ఉంటుంది, ప్రతి చెట్టుకు ఒక రోగం ఉంటుంది.
ఓకే. ఓకే, చూద్దాం అది.
మిర్చికి అయితేనేమో ఆకుముడత అని ఇట్లా ఉంటే వాటికి మందులు తప్పనిసరిగా వాడాల్సిందే.
ఆహా, ఓకే.
నేను మందులు వాడను అని అంటే ఇక మీకు పంట మీద ఆశ వదులుకుంటేనే
ఉమ్, ఉహుం.
అట్లా అన్నట్టు. ఇక పంట రాదు మీకు మందులు వాడకపోతే.
అయితే ఇప్పుడు మరి మనం అంత మొత్తంలో ఫెర్టిలైజర్స్ వాడకముందు అంత రిఫ్యూజ్ చేయాలన్నమాట, తక్కువ వాడాలి, తక్కువ మొత్తంలో వాడాలంటారు.
ఎంత తక్కువ వెళితే అంత తక్కువలో వాడాలి కెమికల్స్ అనేటివి.
ఓకే.
మామూలుగా అయితే మనకి ఇవి ఉంటుంది కదా వేప నూనె అని, నేచురల్ పద్ధతిలో అయితే వేప నూనె వాడతారు.
ఆహా. ఉహుం.
అలాంటివి వాడుకుంటే బెటర్. అండ్ ఎందుకంటే కెమికల్స్ అనేటివి ఆరోగ్యానికి మంచిది కాదు కదా.
అవునవును.
ఎంత తక్కువ రెడ్యూస్ చేసుకుంటే అంత అంత మంచిది అన్నట్టు. సరిపోయింది, బాగా వచ్చింది ఇప్పుడు.
ఉమ్. ఇటు సైడ్ కూడా పెట్టేసుకున్నట్టున్నారు కదా, లూజ్ అయితే ఇట్లా పెట్టేసిలా అడ్జస్ట్మెంట్కి.
అవి ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది, ఇట్లా కట్టితాం కదా, ఇట్లా స్ట్రె దగ్గరికి అయిపోతాయి అన్నట్టు.
అవునవును. ఆహా.
ఇట్లా అయిపోకుండా సమానంగా ఉండాలి కాబట్టి మనము ఈ కట్టెలు కట్టుకొని పెట్టుకున్నాం అన్నట్టు.
ఓకే ఓకే.
కాలు పెట్టుకుంటే పోవాలి. ముద్దలు ముద్దలు వస్తాను ఎందుకోసం.
పదహారు బాగానే ఉన్నది కాబట్టి.
కాబట్టి పరిపూర్ణంగా తెల్లటలో లేచి నిల్చుంటే
ఈ విధంగా మనం నాటడం అయిపోయింది. మొత్తం ఇది మనకు నూట ముప్పై ఐదు పాదులు వచ్చేసినాయి అన్నట్టు.
నూట ముప్పై ఐదు చెట్లు వచ్చేసి ఇప్పుడు నాటడం అయితే జరిగిందన్నమాట కంప్లీట్లీ.
మొత్తం
ఇప్పుడు మొత్తం నూట ముప్పై ఐదు చెట్లు ఇవి.
నూట ముప్పై ఐదు అంటే పాదులు అంటారు. ఆ పాదులో మూడు మూడు నాలుగు నాలుగు మొక్కలు పెట్టుకున్నాము.
ఆహా,
మొత్తం వచ్చేసి మనకు నూట ముప్పై ఐదు పాదులు వచ్చేసినాయి ఇవన్నీ కలుపుకుంటే.
Okay okay.
నాడ తీసి
సో ఫ్రెండ్స్, అయితే మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం ఆ ఇంటెనక ఇట్లా టమాటా హైబ్రిడ్ చెట్లను అయితే ఈ విధంగా ఇట్లా ప్లాన్ చేసుకొని తీగలు పెట్టేసి ఇట్లా బైండింగ్ వైర్లు పెట్టేసి ఇట్లా కట్టెలు కట్టుకొని ఈ విధంగా అయితే నాటడం అయితే జరిగింది. ఈ పద్ధతిలో అయితే మనకి చెట్లు వచ్చేసి ఆరోగ్యంగా మనకి ఏ ఎలాంటి రోగాలు కానీ ఇలాంటి డిసీజెస్ రాకుండా సో ఇట్లా పెరుగుతాయి అన్నమాట. ఈ మధ్యలో మనం చూసుకున్నట్లయితే సో ఇట్లా ఇట్లా బాక్సెస్ మనకి ఇవి ఉన్నాయి కదా, ఇవి నూట ముప్పై ఐదు ఉన్నాయన్నమాట అక్కడ వరకు చూసుకున్నట్లయితే. సో ఈ చెట్లు వచ్చేసి ఇట్లా పెరిగేసి పైకి వస్తాయి, ఇట్లా ఈ విధంగానే వచ్చేసి పైకి వచ్చేసి ఇట్లా పైన వచ్చేసి తీగలాగా వారతాయి అని చెప్పారు మరి మనకి.
చెట్లు పెట్టుకోరా.
సో ఈ పద్ధతి మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. సో ఇది ఇవాళ video. And thanks to Gumula Raju.